ఆప్కా రసన్ సాధువా? చాలా అర్థం కాలేదండి. హాయ్ శివారెడ్డి. హాయ్ శివారెడ్డి అన్నయ్య, బాగున్నారా? ఎలా ఉన్నారు లత, బాగున్నారా? బాగున్నా అన్నయ్య, మీరు బాగున్నారా?
భోజనం చేశారా?
భోజనం చేశారా అండి? ఆహా, మీరు నేను అడిగే మీరు అడిగారు సేమ్. చేశానండి, చేశాను. మీరు చేశారా? Third like. Thank you, thank you అన్నయ్య. బిజీ అయిపోయారు. షాప్ ఎలా నడుస్తుంది? కిరాణం షాప్ ఎలా నడుస్తుంది?
చెప్తున్నా.
లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much అండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి,
ఒక నిమిషం, ఒక నిమిషం, ఇక్కడ ఒక నిమిషం, ఒక నిమిషం, లైన్లో ఒక నిమిషం, లైన్లో ఒక నిమిషం.
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కెమెరా ఆన్ చేయండి. చేశానండి. Like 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 Sivareddy.
Vamsi,
Support చేయండి ఫ్రెండ్స్ అందరూ, సబ్స్క్రైబర్స్ అండ్ అందరికీ Good afternoon.
ఇది నీ నెంబర్ చెప్పరా, ఫోన్ చేయకు, చేయడానికి పోతున్నా. నాది మళ్ళీ చెప్తా నీ నీదే చెప్పు.
ఏం తిన్నారు లత?
ఒక్క నిమిషం ఆగు, నా ఫోన్ మాట్లాడుతున్నా.
చామగడ్డ చారు చేశాను అన్నయ్య, భోజనం చేశాను. రావట్లా మీరు? ఓన్లీ పిక్ పెట్టానండి నేను, డైరెక్ట్ పెట్టలేదు. నేను కొద్దిగా వర్క్ చేసుకుంటూ లైవ్ పెట్టాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
చిన్న చిన్న ఏ ఇప్పుడు నేను చేస్తలే కదా, పక్క షాప్ ఉంది చెప్తున్నా.
డైరెక్ట్ పెట్టండి. లేదండి, కొద్దిగా ఇంట్లో పిల్లలు ఉన్నారు, పనులు చేసుకుంటూ లైవ్ పెట్టానండి. ఉమెన్స్కి కొద్దిగా వర్క్ ఉంటుంది కదా, వర్క్ చేసుకుంటూ పెట్టాను. సపోర్ట్ చేయండి friends. Like, subscribe. Thank you, thank you అండి. అహ్మద్ అహ్మద్ కదా.
ఓ ఇట్లున్నావు, తయారు కావు.
Like and subscribe done. Thank you అండి, thank you.
అదే పిల్ల.
అందుకని తొందరగా వచ్చినావా ఆఫీస్ నుండి? అందుకనే తొందరగా వచ్చినావా?
ఎస్ ఎస్ జంబాయి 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 జంబాయి.